Hello guys, welcome back to Leela's Little World.
Hello guys, welcome back to Leela's Little World.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతి, కనుమ అన్నీ బాగా సెలబ్రేట్ చేసుకొని అలసిపోయి ఉంటారు కదా. సో ఇప్పుడు మన రెసిపీ ఏంటి?
లడ్డూలు.
లడ్డూలు అనమాట. ఇవి సంక్రాంతికి చేసుకున్నవి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ పోస్ట్ చేసేవి మీరు చూస్తూనే ఉన్నారు. అండ్ ఈ లడ్డూలు పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు వీడియో అనేది లాస్ట్ వరకు చూసేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ప్రాసెస్ ఏంటి?
శనగపిండి తీసుకోవాలి.
శనగపిండి తీసుకోవాలి. అందులో ఇది వచ్చి కేజీ శనగపిండి అనమాట. దాంట్లో ఒక కొద్దిగంత గ్లాస్కి కొంచెం తక్కువ బియ్యపిండి యాడ్ చేసుకున్నాము. ఇట్లా గ్లాసులు అలా కొలుసుకుంటూ చక్కగా వాటర్ అనేది యాడ్ చేసేసుకొని దాంట్లో కొద్దిగా సోడా ఉప్పు అనేది వేసుకోవాలి, కొంచెం పొంగడానికి అనమాట. సో ఇట్లా యాడ్ చేసేసుకొని కలుపుకొని బూందీ వేసుకోవాలి. ఈ బూందీ వేసుకోవడం అందరికీ తెలిసే ఉంటుంది కదా. నెక్స్ట్ దీనికి మనం దేంతో చేస్తున్నాం?
ఎస్,
బెల్లంతోనా షుగర్తోనా?
షుగర్తో.
షుగర్తో కాబట్టి షుగర్ అనేది మనం పిండి ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో షుగర్ కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక నైన్ గ్లాసెస్ అయితే అది కూడా నైన్ గ్లాసెస్ అవ్వాలి. ఆ విధంగా కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకుంటే బూందీ లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఇంట్లో చేసుకోవాలంటే ఈ విధంగా ట్రై చేసేయండి. సో పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. దాని తర్వాత ఏం చేయాలి? బూందీ వేసుకోవాలి.
బూందీ చేసేది ఎవరో కాదండి, మా ఆంటీ గారు. చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్, అందుకే ఆమెతో చేపించాం.
ఎస్, బూందీ చేయడం అండ్ లడ్డూలు చుట్టడం ఎక్స్పీరియన్స్ పర్సన్తోనే సాధ్యమవుతుంది. వచ్చి రానట్టు చేస్తే అసలు అది పర్ఫెక్ట్గా రాదనమాట. సో ఆంటీ గారు చాలా బాగా చేస్తారు, అందుకే వాళ్ళతో చేపించాము. సో ఇంకేంటి విశేషాలు? సంక్రాంతికి వస్తున్న మూవీ ఎంతమంది చూసారు? కామెంట్ చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చాలా బాగుందంట, మరి మీరేమంటారు? రివ్యూ అనేది ఎట్లుందో చెప్పండి. సో ఇప్పుడైతే పాకం అనేది యాడ్ చేసుకోవాలి. చెప్పాను కదా, నైన్ గ్లాసెస్ పిండి అయితే నైన్ గ్లాసెస్ షుగర్ తీసుకోవాలి. ఇది షుగర్తో చేస్తున్నాం కాబట్టి చక్కగా పాకం అనేది మంచిగా రావాలి. ఈ పాకం లేత పాకంలా చూసుకోవాలన్నమాట. సో ఆంటీ కలుపుకుంటూ వాటర్ పక్కన పెట్టుకొని చెక్ చేస్తున్నారు. ఈలోపు ఇగోండి పక్కకి కొద్దిగంత తీసుకుంటున్నారు, ఎందుకంటే కలపడానికి వీలుగా ఉండాలి. బూందీ అయితే రెడీ అయిపోయిన తర్వాత ఇట్లా కొన్ని కొన్ని తీసుకోవాలి. దాని తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేవి నెయ్యిలో మంచిగా వేపేసుకున్నాము. ఇక్కడ నెయ్యి యాడ్ చేసాం కాబట్టి సో పాకం అనేది రెడీ అయిపోయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ కూడా దాంట్లో యాడ్ చేసేసుకోవడమే. బూందీ ఇందాక సపరేట్ చేసుకున్నాం కదా, అక్కడేమో ఇలాచీ పౌడర్ అనేది చక్కగా మిక్సీ పట్టేసుకొని కలిపేసుకున్నాము. ఇలాచీ ఫ్లేవర్ కోసం యాడ్ చేసేసుకోండి. ఇప్పుడైతే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అనేవి వేసేసుకున్నాము. అందులో నెయ్యి ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తీగ పాకం వచ్చేసిన తర్వాత పక్క తీసి పెట్టేసుకున్నాము. ఇగోండి సపరేట్ చేసుకొని దేనికి దానికి అట్లా కలుపుకుంటా ఉండాలి. ఒకరు తిప్పుతూ ఉండాలి, ఒకరు పోస్తూ ఉండాలి, ఎందుకంటే పాకం అనేది చిక్కబడిపోతూ ఉంటుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. సో దీనికి కొంచెం టైం పడుతుంది.
బట్ చాలా టేస్టీగా ఇంట్లోనే హైజీనిక్గా అయిపోతుంది అనమాట. బయట ఆర్డర్ ఇచ్చుకుంటూ ఉంటారు కదా, ఇట్లా ఇంట్లోనే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్.
నాకు తెలిసి జంతికలు అరిసెల కంటే లడ్డూలే చాలా ఈజీ అనిపించాయి, చూసాం కాబట్టి.
అవునవును, అవి అయితే పిండి కడుక్కోవాలి, ఆరబోసుకోవాలి, మిల్లుకి ఇవ్వాలి, పొయ్యి బంద్ చేసుకోవాలి, అరిసెలు వత్తాలి, అబ్బో చాలా ప్రాసెస్. ఇదైతే చాలా ఈజీగా, అసలు నిజం చెప్పాలంటే అవి తెచ్చుకొని పోసుకొని కలుపుకోవడమే అయింది. చాలా ఈజీగా అయిపోయింది రెసిపీ అనేది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే అవి చూసారా, ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసినాం. తర్వాత ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడానికి గోరు వెచ్చగా ఉంటే సరిపోద్ది. ఇప్పుడైతే లడ్డూలు చుట్టుడు ఎంతమందికి వచ్చో కామెంట్ చేయండి.
మీలో ఎంతమంది లడ్డూలు అంటే ఇష్టం? నాకైతే హాట్ ఇష్టం అండి.
అవును, హాటే చాలామంది ఇష్టపడతారు. లడ్డు స్వీట్ తినే వాళ్ళు కూడా చాలామంది ఇష్టపడతా ఉంటారు. ఇప్పుడు చూసారా, కొద్ది కొద్దిగా బేషన్లోకి తీసుకొని లడ్డూలు చుట్టుడు స్టార్ట్ చేయాలన్నమాట. ఆంటీ చాలా బాగా చుట్టారు. మాకైతే అలా చూస్తూ ఉంటే నేర్చుకోవాలనిపించింది. రాని వాళ్ళు ఉంటే ఇట్లా చూసి నేర్చేసుకోవచ్చు కదా.
ఇంతకీ ఎన్ని లడ్డూలు వచ్చాయో తెలుసా మీకు? వన్ ఫిఫ్టీ టూ లడ్డూస్ వచ్చాయి. బెటరే కదా?
అవును, ఇంట్లో చేసాం కాబట్టి చాలా బెటరే. అదే మనం కేజీ లడ్డూలు బయట కొనాలంటే ఎంత కాస్ట్ అవుతుంది అనుకుంటున్నారు?
Four hundred
four hundred అవుతుందా? ఓకే, ఇంట్లో చక్కగా చేసుకుంటే మనం హైజీనిక్గా చేసుకుంటాం అండ్ ఎక్కువ వస్తుంది కాబట్టి కేజీ పిండికి వన్ ఫిఫ్టీ లడ్డూలు వచ్చాయి, వన్ ఫిఫ్టీ టూ లడ్డూలు వచ్చాయంటే బెటరే. సో లడ్డు అయితే నిజంగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఖచ్చితంగా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇంతకీ సంక్రాంతి పండుగలు ఎలా చేసుకున్నారు? చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాము. మేము కూడా చాలా బాగా చేసుకున్నాము. చేసుకున్నావా లేదా?
చేసుకున్నామండి.
చేసుకున్నామండి అని డల్గా చెప్తుంది, కానీ బాగా చేసుకుంది. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి?
Like, share, subscribe.
Share, subscribe. Thank you for watching.
Bye.
Bye.